(ఏలూరు జిల్లా) చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తంగా మారడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో ఎక్కడికక్కడ నీరు నిల్వ, చెత్త పేరుకుపోవడంతో దుర్వాసన వ్యాపించి ప్రజారోగ్యంపై ప్రభావం పడుతుందని, వర్షాకాలం వచ్చినప్పుడల్లా పరిస్థితి దారుణంగా మారుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలోని ప్రధాన వీధులు, కాలనీల్లో డ్రైనేజీలు గోతులు మూసుకుపోవడంతో మురుగునీరు రోడ్లపైకి రావడం సాధారణమైపోయిందని మహిళలు, వృద్ధులు చెబుతున్నారు. పిల్లలు పాఠశాల దగ్గరలో డ్రైనేజీలో చెత్తా చెదారం ఉండటం వలన మురుగునీటిలో దోమలు, ఈగలు ప్రబలి విద్యార్థుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెట్టగూడెం, జార్జిపేట గ్రామాల్లో వీధి లైట్లు లేక ప్రజలు రాత్రిపూట తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ముఖ్యంగా మహిళలు, విద్యార్థులు రాత్రి సమయంలో బయటకు వెళ్లడానికి భయపడుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. చీకటి కారణంగా పాములు, కుక్కల బెడద పెరిగిపోతుందని గ్రామస్తులు పలుమార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరకలేదని ఆరోపించారు. వెంటనే డ్రైనేజీ వ్యవస్థను సరిచేసి వీధి లైట్లు ఏర్పాటు చేయాలని ప్రజలు అధికారులను కోరుతున్నారు.